Audio Jungle.
నేను మీకేమైనా ఫుల్ ఫైవ్
The title winner for Mrs. India.
Director 2017 నుంచి తెలంగాణ ఇంకా ఆంధ్రలో ప్యాజెంట్ ఆర్గనైజ్ చేస్తుంది. ఈ ప్యాజెంట్ మ్యారీడ్ ఉమెన్ కోసం. It's only for married women. We make role models, not models. Married women marriage తర్వాత ఎక్కువ ఫ్యామిలీ, వాళ్ళ కెరియర్, వాళ్ళ పిల్లల మీద ఫోకస్ చేస్తారు. ఈ ప్లాట్ఫామ్ నేను ఎందుకు స్టార్ట్ చేసినానంటే, ఉమెన్ should after marriage అందరితో పాటు she should think about herself also. ఆమె గురించి కూడా ఆలోచన చేయాలి. ఎవ్రీ ఉమెన్ దగ్గర చాలా పొటెన్షియల్ ఉంది. ఈ ప్లాట్ఫామ్ మీద 20 నుంచి 40 మిస్సెస్ కేటగిరీ అంటారు, 40 నుంచి 60 క్లాసిక్ అంటారు, అబవ్ 60 సూపర్ క్లాసిక్. ఆ ప్లాట్ఫామ్ మీద 70 ఇయర్స్ లేడీ కూడా వాక్ చేస్తుంది. సో ఈ ప్లాట్ఫామ్లో చాలా రౌండ్స్ ఉంటాయి. మిస్సెస్ ఇండియా తెలంగాణ ప్లాట్ఫామ్లో రౌండ్స్ ఉంటాయి. దాని మీద నేను మెంటర్ చేస్తాను. ఇక్కడ విన్ అయిన తర్వాత వీళ్ళకి నేషనల్ లెవెల్స్ ఆపర్చునిటీ దొరుకుతుంది. స్టేట్కి నేషనల్ లెవెల్లో రిప్రజెంట్ చేస్తారు వాళ్ళు. అక్కడి నుంచి మళ్ళీ they'll go further also. So ఈ ప్యాజెంట్ నుంచి నేను లేడీస్కి think about themself. వేరే వేరే బ్యాక్గ్రౌండ్స్ నుంచి కూడా ఈ ప్లాట్ఫామ్ మీద వస్తే, లైక్ డాక్టర్స్ లేకపోతే ఇంజనీర్స్, హౌస్ వైఫ్స్ అందరు వస్తే, ఈ ప్లాట్ఫామ్ మీద అందరు equal and they relive their life ఈ ప్లాట్ఫామ్ మీద. రౌండ్స్లో వేరే వేరే, ఎవ్రీ ఇయర్ వేరే వేరే. ఈ లాస్ట్ ఇయర్ 2023లో నోవోటెల్లో చేసినాం. అక్కడ ప్రీతి క్లాసిక్ కేటగిరీలో మా participant. She won the crown at state level, one of the crown తీసుకుంటుంది. That's a national crown. So though she's a career woman, she's a very good example to the society. కెరియర్లో సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఇక్కడ ఉంది, is her own parlour. దాంట్లో ఉంది తర్వాత she put her 100% focus on this pageant and then she could represent from state to national. So she's like career ఉండొచ్చిన తర్వాత కూడా బ్యాలెన్స్ చేసుకుంటే ladies can do anything, and she's a true example. As a director, I'm very, very proud of Preeti because time management, balancing career life balance చేసుకుంటా she went so far, and ఇక్కడ కూడా క్రౌన్ తీసుకొచ్చింది, అక్కడ కూడా క్రౌన్ తీసుకొచ్చింది. So as From as a director from Telangana, for us it's a celebration. It's a moment of celebration for she getting a crown to my state. Thank you so much. I'll ask Preeti to speak.
Corporate queen.
You talk about it. No, title.
Crown And the title winner.
Our title.
తెలంగాణలో I was given two titles. ఒకటేమో I won the crown, another one was Mrs Intelligent title అన్న సబ్ టైటిల్ కూడా నాకు ఇచ్చారు. సో ఆ టైటిల్ ఎట్లా అంటే చాలా రౌండ్స్ ఆఫ్ క్వశ్చనింగ్, చాలా జనరల్ నాలెడ్జ్ కానీ చాలా స్పాంటేనియస్ ఆన్సరింగ్ అట్లాంటివి రౌండ్స్ ఉంటాయి. సో దాని తర్వాత they will select. So ఇక్కడ madam had given me the title of Mrs Intelligent 2023. That was in the state level. So ఇక్కడ రిప్రజెంట్ చేసిన తర్వాత from Telangana I went to the nationals in Delhi. So అక్కడ I won two titles. ఒకటి corporate queen 2024 and other one was a crown winner.
After she's sharing, you can ask questions to her directly. Any doubts you all want, afterwards we'll have that question and answer round. Let her talk about the
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ప్రీతి అడుసు అండి. నా పేరు డాక్టర్ ప్రీతి అడుసున్నాను. అది 2023లో జరిగింది. సో ఇక్కడ మేడం దగ్గర చాలా మంది ఆల్మోస్ట్ 500 పార్టిసిపెంట్స్ పైన ఉన్నారు అప్పుడు. సో అక్కడ నేను పార్టిసిపేట్ చేసిన తర్వాత 2023 క్రౌన్ విన్నర్ అయ్యాను. తర్వాత మిస్సెస్ ఇంటెలిజెంట్ అని చెప్పి ఇంకొక టైటిల్ కూడా నాకు ఇచ్చారు. సో అక్కడి నుంచి తెలంగాణ స్టేట్ని రిప్రజెంట్ చేసి ఢిల్లీకి ఫైనల్స్కి వెళ్ళాను. సో ఆ ఫైనల్స్ కూడా ఆల్మోస్ట్ 6 మంత్స్ మాకు ఆన్లైన్లో ట్రైనింగ్ ఇచ్చారు ప్రతిదానికి. అండ్ ఆ ట్రైనింగ్ తర్వాత ఫైనల్స్కి అక్కడికి వెళ్ళినప్పుడు I won the title there ఢిల్లీలో కూడా. అండ్ ఢిల్లీలో కార్పొరేట్ క్వీన్ అన్న వన్ ఆఫ్ the major రెస్పాన్సిబిలిటీగా feel అవుతున్నాను నేను. ఆ టైటిల్ క్రౌన్ కూడా నాకు ఇచ్చారు. అండ్ కంప్లీట్లీ 13 డిఫరెంట్ రౌండ్స్ ఉండిందండి. సో అందరూ బయట ఏమనుకుంటారు, ఏదో మిస్సెస్ ప్యాజెంట్, మిస్ ప్యాజెంట్ అంటే వెళ్తాము, రెడీ అవుతాము, ఏదో స్టేజ్ మీద నడిచి వచ్చేస్తాము, ఈజీగా క్రౌన్ పెట్టుకుని వచ్చేస్తారు అనుకుంటారు. ఫస్ట్లో నేను కూడా అలాగే అనుకున్నాను. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అర్థమైంది ఆ 6 మంత్స్ ట్రైనింగ్. చెప్పండి, మిస్సెస్ తెలంగాణలో కూడా చాలా రౌండ్స్ ఉండింది. మాకు చాలా ట్రైనింగ్స్ ఇచ్చారు. అప్పుడు కంప్లీట్లీ ఆన్లైన్, కొన్ని అయితే ఆఫ్లైన్లో కూడా జరిగింది. సో జనరలీ ఏం చేస్తాం మనం, కాలేజీలో అప్పుడు చదువుకుంటాము, డిగ్రీ తెచ్చుకుంటాము, తర్వాత పిల్లలు, పెళ్ళి అని చెప్పి మన హాబీస్ అన్నీ మర్చిపోతాం. ఎస్పెషలీ విమెన్, పెళ్ళి అయింది అనుకోండి, ఒక్కసారి పిల్లలు పుట్టారంటే జాబ్ కూడా మానేస్తాం. ఆ జాబ్ మానేయటం మానేయటం కొన్ని సంవత్సరాలు అట్లాగే సాగిపోతుంది. ఆ కెరియర్ అనే దాని మీద కూడా ఫోకస్ చాలా తగ్గిపోతుంది. ఎంతసేపు పిల్లలు, ఫ్యామిలీ అన్నట్టు వచ్చేస్తాం. సో అందరికీ మోస్ట్ ఆఫ్ the women అట్లాగే అవుతుంది. బట్ ఇలాంటి ప్లాట్ఫామ్లో ఏమవుతుందంటే there is a talent round. Talent round అంటే మనం చిన్నప్పుడు ఏదో డాన్స్, పాట, డ్రాయింగ్ ఏదో ఒకటి నేర్చుకుని ఉంటాం. So this will be an opportunity. మనం నేర్చుకునే దాన్ని మళ్ళీ రివైవ్ చేసి, దాన్ని రివైవ్ చేసి టాలెంట్ రౌండ్లో మేము చేస్తాము. సో అలాగే నేషనల్స్కి వెళ్ళినప్పుడు కంప్లీట్లీ నేను కూడా ఏముంది అనుకున్నాను, కానీ 13 డిఫరెంట్ రౌండ్స్ ఉన్నాయి to assess and give the crown. అక్కడ వాళ్ళు చెప్పేది ఒకటే చెప్తారు, మాకేం మోడల్స్ అవసరం లేదండి, we are all Mrs India కోసం కాంపిటీషన్ చేస్తున్నాము, సో మీ సైజు, హైట్, వెయిట్, కలర్ అనేది is not important అంటారు. సో ఆ ఒక్క మాటలోనే యాక్చువల్లీ చాలా కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే మనం కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. జనరల్లీ అందరూ అనుకుంటారు కదా, ఓ ఈ మిస్సెస్ ఇండియా, మిస్ ఇండియా అంటే చాలా హైట్ క్రైటీరియా ఉంటుంది. అసలు అలాంటి criteria is never there. So Mrs మమతాది ఒక్క tag line, we're not looking for models, we're looking for role models అంటారు. ఒక ట్యాగ్ లైన్లోనే okay this platform is nice, మనం కూడా ఎవ్రీ అమ్మాయి, ప్రతి అమ్మాయి, ఇఫ్ మీ ఇంట్లో అడిగినా కూడా మీ వైఫ్ని కానీ మీ డాటర్ని కానీ ఎవరిని అడిగినా లోపల వాళ్ళకి ఎక్కడో ఒక చోట ఉంటుంది, ఇలా ఒక మంచిగా రెడీ అవ్వాలి, స్టేజ్ మీద వెళ్ళాలనేది అందరు అమ్మాయిలకి ఉండేదే. కానీ అందరు ఇట్లా భయపడి ఆగిపోతారనమాట. సో అట్లా వచ్చినప్పుడు that is where I started this journey. Because ఎందుకంటే చాలా నాకు బిజినెస్లో వేరే సిటీస్ ట్రావెల్ చేస్తూ ఉంటాను. అండ్ పిల్లలు అంటారా, నా పిల్లలు ఇద్దరు 10th standard and 12th standard. So అది కూడా ఒక రీజన్గా పెట్టి లేదు లేదు అమ్మో పబ్లిక్ ఎగ్జామ్ ఏదో మనమే పబ్లిక్ ఎగ్జామ్ రాసినంత అయిపోతాం అమ్మ, ఈవెన్ ఫాదర్స్ కానీ మదర్స్ కానీ. సో ఫర్ మీ లక్కీలీ అది ఏమీ నన్ను ఆపట్లేదు. అండ్ ఆ 13 డిఫరెంట్ రౌండ్స్కి ప్రతి దానికి you know కానీ ఆ కాస్ట్యూమ్ కానీ ఆ ప్రెజెంటేషన్, ఆ question answer round. So it is very very hectic. Morning 6 o'clock start అవుతుంది, ఎందుకంటే participants from across the country ప్రతి స్టేట్ నుంచి రిప్రజెంట్ చేశారు. సో మార్నింగ్ 6, 7 o'clock అట్లా స్టార్ట్ అయితే నైట్ ఒక్కొక్క రోజు 2 o'clock, 3 o'clock దాకా వెళ్తూ ఉంటుంది. సో చాలా ఇంట్రెస్టింగ్ జర్నీ it was, చాలా ఎంజాయ్ చేశాము. ఆల్మోస్ట్ నేను భరతనాట్యం డాన్సర్ని, కానీ ఇది వచ్చినప్పుడే ఓకే మనకి టాలెంట్ ఉంది కదా, మనం చేసాం కదా అని చెప్పి I revived it, మళ్ళీ ప్రాక్టీస్ చేసుకున్నాను and I represented and dance there. And ఆ టాలెంట్ రౌండ్ ఒకటే కాదండి, so there were rounds where మీ స్టేట్ని కానీ మీకు నచ్చిన స్టేట్ని కానీ మీరు రిప్రజెంట్ చేయొచ్చు. సో నాకు తెలియకుండా నాకు I was so fond of rounds కూడా. ఒకటి దాంట్లో ఏమో కొండపల్లి బొమ్మని రిప్రజెంట్ చేశాను, because నేను డాక్టర్ని. సో ఎస్పెషల్లీ క్యాన్సర్ ప్రివెన్షన్ కోసం పీజీ కూడా చేశాను. సో ఫర్ మీ ఆ ప్లాస్టిక్, అవాయిడింగ్ ప్లాస్టిక్ అనేది చాలా క్లోజ్ టు my heart అనమాట. సో అందుకని నేను కొండపల్లి బొమ్మల్ని చేసా లాగా రెడీ అయ్యాను, బొమ్మలాగానే డ్రెస్ వేసుకున్నాను, బొమ్మలాగానే స్టేజ్లో డాన్స్ కూడా వేసాను. I share those pictures with you. So ఎందుకంటే పిల్లలకి ఆ చిన్న వయసులో ప్లాస్టిక్ ఇంపోర్టెడ్ టాయ్స్ వేసుకునేటప్పుడు వాళ్ళ నోట్లో అది పెడతా ఉంటే తెలియకుండా అది చాలా చాలా danger. So I wanted to promote Telangana, state of Telangana, ఎందుకంటే మన దగ్గర ఉన్న అంత టాలెంట్ని, ఆర్టిస్ట్ని మనకే తెలియకుండా అది మా you know slow slowly వెళ్ళిపోతుంది. సో ఇలాంటి ప్లాట్ఫామ్ని నేను యూజ్ చేసి I wanted to represent the state. And అది ఒక రౌండ్ చేశాను. ఇంకొకటి రాగి సంగటి గురించి ఇంకొక రౌండ్, సో ఫుడ్ కనెక్ట్ అని చెప్పి ఇంకొక రౌండ్ ఉంటుంది. దాంట్లో రాగి సంగటి గురించి ఒక మోడల్ చేశాను. అలాగే పోచంపల్లి చీరలు కట్టుకున్నాను. So every single experience, every single ఆపర్చునిటీని మన స్టేట్ని రిప్రజెంట్ చేయడానికి కోసం నేను యూజ్ చేశాను. ఎందుకంటే రాగి అనుకునేది 4000 ఇయర్స్ ముందు నుంచి మనం వాడుతున్నాం. రైస్ కంటే కూడా ముందు రాగి మన కల్చర్లో ఉంది. కానీ స్లో స్లోలీ అవన్నీ ఆ మిల్లెట్స్ అనేది మళ్ళీ ఇప్పుడిప్పుడు మళ్ళీ వస్తుంది.
సో నాకు I believe in I have to preach what I practice. So నేను నా పిల్లలకి రైట్ ఫ్రమ్ 6 మంత్స్ ఆ రాగి జావా అనేది ఇవాళకి నవ్వుతారు పిల్లలు, ఇది ఒక్కటి నో కాంప్రమైజ్ నాన్న అంట. సో that is what ఆ స్ట్రెంగ్త్ అనేది ఇస్తుంది. So on the national platform I represented the state in all the rounds. ఎక్కడల్లా possible అక్కడల్లా చేశాను. అండ్ మన పోచంపల్లి సారీస్ని ఒక రౌండ్లో రిప్రజెంట్ చేశాను. And so it's an extremely life journey అండి. ఎందుకంటే after one point of time college తర్వాత మనకి platform where from different states అందరూ వచ్చిన విమెన్ అందరూ కూడా డాక్టర్స్ వరల్డ్ రికార్డ్స్ పెట్టుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళే వచ్చారు. So for us to Vali Phadnis is one who is the regional the director on national level. So ఆమె కూడా మాకు చాలా సపోర్ట్ చేశారు. Because పిల్లల్ని, ఫ్యామిలీని అందరినీ వదిలేసి ఒక 6 డేస్ వేరే సిటీలో ఉండాలంటే it is not an easy joke. So it was a very very supportive platform. And last but not the least, family support అండి. I think any women ఎవరైనా అందరికీ ఉంటుంది లోపల ఏదో చేయాలి. ఒక్కసారి ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయి అందరూ బిజీ అయిన తర్వాత చిన్నప్పటి నుంచి ఇంత చదువుకున్నాము, ఏదో ఒకటి మనం కూడా చేయాలనే ఆలోచన ప్రతి ఆడవారికి లోపల డెఫినెట్లీ ఉంటుంది. Trust me on this. So but ఉన్న సర్కమ్స్టెన్సెస్ వలన they will not come out of their cocoon. So మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రండి. నేనేం అందరినీ మిసెస్ ఇండియా, మిసెస్ తెలంగాణలోనే చేయాలని లేదు. మీకు నచ్చింది ఏదో ఒకటి చేయండి, మీకు కావాల్సింది చేయండి. మనం ఎర్న్ చేసే ప్రతి రూపాయి మన పిల్లలకి మనం ఒక మోడల్ అవుతాం. The mother is the biggest model and role model for her own family. So అమ్మ ఏం చేస్తుందో దాన్నే పిల్లలు కూడా చూస్తారు. మన పిల్లలు కూడా మనలాగానే రేపు. I don't even have words to express. మా హస్బెండ్ కానివ్వండి, మా పిల్లలు 10th standard చేసే అంత, బట్ వాళ్ళకి అర్థమైంది అమ్మ ఇట్లా పెద్ద కాంపిటీషన్కి వెళ్తున్నారు, చాలా బిజీగా ఉన్నారని. They took care of their studies మంచిగా. మా కొడుకు సీఏకి వెళ్ళిపోతున్నాడు, కాలేజ్ అడ్మిషన్స్ వచ్చింది. నా పేరెంట్స్ చెన్నై నుంచి దీనికోసం వన్ మంత్ అన్నీ వదిలేసి వచ్చి ఇక్కడ నాతో కూర్చున్నారు. మా అత్తమ్మ అయితే రోజు ఓటింగ్ ఇస్తారు, రోజు పొద్దున సాయంత్రం కూర్చొని చూస్తుంటే ఉండేవారు. సో అట్లా my husband complete, ఎందుకంటే బిజినెస్ని ఆల్మోస్ట్ వన్ మంత్ నేను I had to focus on this. So complete business ఆయనే చూసుకున్నారు. అట్లా ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ప్రతి ఆడమ్మాయికి. సో ఎప్పుడు మనం అంటూ ఉంటాం, behind every man's success there is a woman behind అని. I think it's time to change it. Behind every women success, I request to be behind your women and ఆమెని సపోర్ట్.
ఈ ప్యాజెంట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ప్రీతి గారు ఆ ప్యాజెంట్లో ఉన్నారు, what next అని ఉంటుంది. సో ఇంకొక ప్లాట్ఫామ్ ఉంది, అది సేవ, Society for Empowering Women to Achieve. ఈ ప్లాట్ఫామ్ నుంచి you can give back to society. మేము రెండు స్కూల్స్ అడాప్ట్ చేస్తున్నాం. సేవ నుంచి 100 చిల్డ్రన్కి స్కాలర్షిప్ చదువుకోవడానికి, వాళ్ళ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత అంతవరకు we support them. These ladies opportunity దొరుకుతుంది giving back to society. Last బ్రిక్కి వాళ్ళ పిల్లలకి దత్త తీసుకున్నాం మేము, వీవర్స్ పిల్లలకి. సో ఈ These ladies after the pageant వాళ్ళు అడుగుతారు, "What next we should do?" So we created a platform. మా దగ్గర ఒక థియేటర్ స్కూల్ కూడా ఉంది. ఇక్కడ వాళ్ళకి థియేటర్లో వెళ్ళాలనుకోవాలంది, కొంచెం కొంచెం రోల్స్ చేసుకోవాలంటే ఆ ఆపర్చునిటీ కూడా ఇస్తాము. అక్కడ పోయి అక్కడ కూడా వెళ్ళవచ్చు. Giving back to this called as Beauty with Heart. So even ప్రీతి మనసులో చాలా ఉంది కి how to give back. Every lady నా, they have different ideas. ఆ ఐడియాస్ మేము తీసుకొని ఒక ఫుల్ ఆర్గనైజేషన్ లైక్ అందరు అన్ని లేడీస్ వచ్చి సపోర్ట్, క్యాన్సర్ సర్వైవర్స్కి సపోర్ట్ చేస్తాం. వాళ్ళకి వాళ్ళ డాక్టర్స్తో కనెక్ట్ అయ్యి. So every time we do something or the other, we go to orphanages, వేరే వేరే యాక్టివిటీస్ చేస్తాం. సో ఇన్ఫ్యాక్ట్ వీళ్ళ పిల్లలు కూడా మాకు జాయిన్ చేస్తారు. You know, అది సేవ ప్లాట్ఫామ్ ఎట్లా ఉంది కూడా, ఆ అవార్డు కూడా మేము అంత మొత్తం ఫ్యామిలీకి తీసుకో ఫుడ్ ప్రమోట్ చేస్తాం. So we have different different ways of promoting. Participants ఉన్నారు, ఇప్పుడు వరకు మాతో అసోసియేటెడ్ ఉన్నారు. ఈ వన్ ఇయర్ క్రౌన్ వేసుకున్నారు, అది మళ్ళీ. This is a continuous journey. So whenever we do our event, we call our 2017 participants also, and they are also okay to పెట్టేస్తాం కి you should give up food ఇస్తాం. నేను అక్షయ్ పాత్ర గుడ్ will ambassador కూడా. సో దాని పర్సనాలిటీ ఇంపార్టెంట్ ఉంది. సో పర్సనాలిటీ స్పీక్స్. క్రౌన్ వేసుకున్న తర్వాత crown speaks. So they become role model, they start inspiring the other ladies. So I would like Preeti to talk about her vision, what she wants to do further.
వచ్చి ప్యారిస్ నుంచి ఒక సలూన్ బ్రాండ్ని ఇండియాకి తీసుకొచ్చాను, which is one of the biggest వరల్డ్లోనే. Salon ఇండస్ట్రీలో అది చాలా పెద్ద brand. So we're also the official partner for the Cannes Film Festival. So ఇప్పుడు మన ఐశ్వర్యరాయ్ కానీ, దీపికా పడుకోన్, వీళ్ళందరూ ఎవ్రీ ఇయర్ వెళ్ళే కాన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కి దెసాంజ్, కెమియాల్ బ్యాన్ అని చెప్పి ఆ రెండు brands, I am the master franchisor for the entire country. So we right now have salons across eight cities in the country, and మేము దాన్ని ఫ్రాంచైజీ మోడల్లో అందరికీ ఇస్తున్నాము. సో దాంట్లో స్పెషాలిటీ ఏంటి వేరే సలూన్స్కి దీనికి అంటే, మేము యూజ్ చేసే ప్రతి ప్రోడక్ట్ కూడా ప్యారిస్ నుంచి డైరెక్ట్గా FDA approve, ప్రతి అప్రూవల్ తీసుకుని, క్యాన్సర్స్ క్రియేట్ చేసే కెమికల్స్ ఏమీ లేకుండా దాంట్లో చాలా సేఫ్ ప్రోడక్ట్సే మనం ప్రతి సలూన్లో వాడతాము. ఎందుకంటే నేను డాక్టర్ని. నేను డెంటిస్ట్రీలో కూడా post graduation on prevention of dental and oral cancers మీదనే థీసిస్ అండ్ my PG కూడా చేశాను కాబట్టి my heart and soul. అందుకే ప్రతి దాంట్లో క్యాన్సర్ లేకుండా, ప్లాస్టిక్ ఫ్రీ, అలాంటి దాని మీద నా కాన్సన్ట్రేషన్ ఎప్పుడు ఎక్కువ ఉంటుంది. మేము ప్రస్తుతానికి ఫ్రాంచైజీ మోడల్ చాలా సిటీస్లో వెళ్ళాము. హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అండ్ వేరే టైర్ 2, టైర్ 3 సిటీస్లో కూడా ఇది ఎక్స్పాండ్ చేస్తున్నాము. Not just పెద్ద పెద్ద సిటీస్లో మాత్రమే అందుకోవాలి అంటే సిటీస్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఇట్లా మంచి ప్రోడక్ట్స్ వాడాలనేది కాకుండా, కెమియాల్ బ్యాన్ అనేది టైర్ 2, టైర్ 3లో ప్రమోట్ అవుతుంది మంచిగా.
ప్రీమియం సెలూన్, అందరి దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ వెళ్ళటానికి మంచి చోటు లేదు కాబట్టి ఇలాంటి బ్రాండ్ని మేము ప్యారిస్ నుంచి తీసుకొచ్చాము. అండ్ సెలూన్ ఇండస్ట్రీలో ఆల్మోస్ట్ మోర్ దెన్ 50 అప్పటి నుంచి, అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ తీసుకొస్తున్నాం. కానీ ఇండియా లాంటి కంట్రీ చాలా మంది జాబులకి కష్టపడుతూ చాలా కష్టపడుతున్నారు. సో నేను అకాడమిషియన్గా కూడా ఉన్నాను చాలా.
నేను Mrs India Telangana, Mrs India Andhra director, regional director. నేను ప్యాజెంట్ ఆర్గనైజ్ చేస్తాను ఫర్ మ్యారీడ్ ఉమెన్. ఈ ప్యాజెంట్లో three categories: 20 to 40 Mrs., 40 to 60 classic and above 60 super classic. So here we prove that age is just a number. ఈ ప్లాట్ఫామ్ మీద height, weight, colour, language criteria కాదు. ఈ ప్లాట్ఫామ్ మీద doctors, engineers, home makers, different different background నుంచి వస్తారు. అందరు ఈక్వల్ ఉంటారు. ఈ మిస్సెస్ ఇండియా తెలంగాణలో చాలా రౌండ్స్ ఉంటాయి. These participants వాళ్ళు చిన్న పిల్లలు లైక్ అయిపోతారు and they try to explore వాళ్ళ సొంత పొటెన్షియల్. ఈ జర్నీలో వాళ్ళకి తెలుస్తుంది. ఈ ప్యాజెంట్ మీద టైం మేనేజ్మెంట్ నేర్చుకుంటారు, టు do different things. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు కెరియర్ లేకపోతే వాళ్ళ పిల్లల మీద ఫోకస్ ఎక్కువ అయిపోతుంది, వాళ్ళ గురించి మర్చిపోతారు. సో ఈ ప్లాట్ఫామ్లో మేము లేదా ఎంకరేజ్ చేస్తాం మీరు మీ గురించి ఆలోచన చేయాలి. They rediscover themselves on this and their own potential. ఈ ప్లాట్ఫామ్ నుంచి విన్ అయ్యి వాళ్ళు నేషనల్ లెవెల్కి రిప్రజెంట్ చేస్తారు మిస్సెస్ ఇండియాలో. అట్లనే ప్రీతి ఇక్కడి నుంచి one of the crown winners win అయి నేషనల్కి, మన స్టేట్కి రిప్రజెంట్ చేసి అక్కడి నుంచి మనకు క్రౌన్ తీసుకొని వచ్చినాం. As a director, for me it's a very very proud moment. I congratulate Preethi and wish her all the best, and I'm very proud of her being doctor. She balanced her career life and her pageantry experience, and I really wish you all the best. Share your journey.
Thanks. నా పేరు డాక్టర్ ప్రీతి అడుసుమిల్లి. నేను డాక్టర్ని, నేను డెంటిస్ట్ని. పోస్ట్ గ్రాడ్యుయేషన్ క్యాన్సర్ ప్రివెన్షన్లో చేశాను. అండ్ నేను ఒక master franchisee of international brands called Dessange and నుంచి తీసుకొచ్చాను. This is also the official styling partner for Cannes Film Festival. So I'm extremely proud about what I have achieved. కానీ ఇలాంటిది ఎప్పుడు నేను ఊహించలేదు, ఇలాంటిది ఒకటి నడుస్తాను, వెళ్తాను అనేది. సో నా డాటర్ ఫస్ట్ ఫస్ట్ మిస్ ఫ్రెషర్గా గెలిచొచ్చింది. అమ్మ, నువ్వు కూడా ఏదో ఒకటి వెళ్ళొచ్చు కదా అంటే, కమ్ నాన్న, చేసేద్దాం అని చెప్పి అట్లా స్టార్ట్ అయింది. Casual, very casually journey start అయింది. ఎన్ని స్టేజెస్ ఎక్కుంటాను, ఎన్నో చేసుంటాను. కానీ ఈ ప్యాజెంట్లో మళ్ళీ వచ్చి రెడీ అవ్వటం, it was completely new. Madam చెప్పినట్టు ఒక కొత్త స్టూడెంట్ లాగా, ఏదో కొత్త జర్నీ లాగా స్టార్ట్ అయింది. మాకే తెలియని చాలా qualities and talents that we have forgotten almost ఈ 40 ఇయర్స్, చిన్నప్పుడు చేసిన అన్ని మర్చిపోతాం. సో ఇక్కడ మళ్ళీ రీకిండిల్ చేస్తారు, మళ్ళీ ప్రతి దానికి చేస్తారు. సో యాజ్ అ పర్సన్ మీరు మనం ఎంత చేసినా, as a person there is a lot of personal improvement within ourselves. So I'm really thankful to Mamata Trivedi గారు. ఆవిడ ఎప్పుడు చెప్తా ఉంటుంది, "We're not looking for models, I'm looking for role model." So అది నాకు చాలా నచ్చింది, అందుకని నేను చేరాను. ఆల్మోస్ట్ వన్ ఇయర్ ఈ జర్నీ. బయట నుంచి చూడటానికి నేను కూడా "ఏముంది, డ్రెస్ వేసుకుని వెళ్తే క్రౌన్ ఇచ్చేస్తారు" అనుకున్నాను. కానీ అట్లా కాదు. చాలా క్వాలిఫైయింగ్ రౌండ్స్ ఉంటాయి, చాలా క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి, అండ్ చాలా ఆన్లైన్ ఎట్లా నడవాలి, ఎట్లా కూర్చోవాలి, ఎట్లా మాట్లాడాలి, ప్రతి దానికి మాకు ట్రైనింగ్ ఉంటుంది. It is not only for the pageant అండి. యాజ్ అ పర్సన్ మనలో it will be useful, మన ఫ్యామిలీలో యూజ్ అవుతాయి, ప్రొఫెషనల్ యూజ్ అవుతాయి, ప్రతి చోట్ల వాళ్ళు ఇచ్చిన ట్రైనింగ్ నాకు చాలా యూజ్ అయింది. అండ్ ఇక్కడ గెలిచిన తర్వాత మిస్సెస్ ఇండియాకి వెళ్ళాను. అది అట్లీస్ట్ మేడం ఇచ్చిన ట్రైనింగ్ అక్కడ చాలా యూజ్ అయింది మాకు. అక్కడ ఆల్ ఓవర్ the country వేరే స్టేట్ నుంచి చాలా మంది వచ్చారు. అందరూ డాక్టర్స్, రికార్డ్ విన్నర్స్. అట్లా that competition ఈజీగా లేదు, చాలా టఫ్. తర్వాత it was 6 day competition. Morning 6 o'clock start అయితే రాత్రి 2-3 దాకా కూడా అయ్యింది. But I can feel that ఇప్పుడు ఈ క్రౌన్ వచ్చిన తర్వాత it is not madam చెప్పినట్టు ఏదో చూడటానికి బాగుంది, ఒక జ్యువెలరీ లాగా వేసుకోవడం కాదు. యాజ్ అ పర్సన్ నాకు లోపల I feel lot of responsibility. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఎక్కడికి వెళ్ళినా ఇది పెట్టుకుంటే అందరూ వచ్చి అడుగుతున్నారు, ఏమేం చేశారండి, ఎట్లా చేయాలి, సో ఎట్లా మేము కూడా పార్టిసిపేట్ చేయాలని. ఇప్పటికి ఎంతో మంది నన్ను అడిగారు. ప్రతి ఒక్కరికి నేను సలహాలు ఇస్తున్నాను. సో అమ్మాయిలందరికీ ఇట్లా మంచిగా రెడీ అవ్వాలి, వాళ్ళ టాలెంట్స్ అందరినీ బయట చూపించుకోవాలని అందరికీ ఉంటుంది. బట్ ఎస్, ఫ్యామిలీ నేను ఒక రీజన్గా చెప్పనండి. ఫ్యామిలీ లేకపోతే we're nothing. Family support లేకపోతే ఎవరు ఏం చేయలేరు. మీరైనా నేనైనా ఎవరు చేయలేరు. And for me, my family was the biggest support system. అంటే వాళ్ళు లేకపోతే నేను ఇవాళ ఇక్కడ ఉండనండి. అట్లా everybody, all the women out there, your husband, your father, mother, ఎప్పుడు వాళ్ళని ఏదో వాళ్ళ మూలాన చేయలేకపోతున్నాను వీళ్ళు is very very, according to me అది కరెక్ట్ కాదండి. మనం ఒక్క స్టెప్ తీసుకుని మన కాన్ఫిడెన్స్ చూపిస్తే, వాళ్ళు వెళ్ళొద్దు అని చెప్తే కూడా అది ప్రేమతో ఉంటుంది. అమ్మో, ఎక్కడ వెళ్ళి కష్టపడుతుందో, ఎక్కడ ఎట్లా చేస్తుందో అనే ఒక ప్రేమతోనే చెప్తారని నేను ఎప్పుడు అనుకుంటాను. మీరు ఒక్కసారి బయటకు వచ్చి నేను ఇప్పించారంటే the family will be the first one to step up and support us. And ఇది నాకు జరిగింది, మీకు కూడా జరుగుతుంది. అండ్ నేను ఒక ఇన్స్పిరేషన్గా ఉండాలని కోరుకుంటున్నాను. అండ్ మన ప్రతి ఒక్కళ్ళు, నేను ఎట్లా ఈ క్రౌన్ తర్వాత especially I feel I'm very very happy, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. అట్ the same time చాలా రెస్పాన్సిబుల్గా కూడా ఫీల్ అవుతున్నాను. So now after all this, నాకు ఇన్ని ఇచ్చిన దానికి నేను కూడా తిరిగి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం ఒక డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ అవ్వాలంటే ఒక 20 మందిని చిన్న చిన్న విలేజ్, సిటీస్ కాకుండా చిన్న చిన్న విలేజ్, ఎక్కడ పెద్ద ఫెసిలిటీ లేదు కానీ వాళ్ళకి ఏదో చేయాలనే కోరిక అందరికీ ఉంటుంది. అలాంటి వాళ్ళని మేము ఆలజిస్ట్గా within 3 months they will have a new career in their hands. ఎందుకంటే this is the way I'm నా just for what I'm looking business నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి పార్టిసిపేట్ చేయమని. అట్లా ఎవరో ఒకరిని రీజన్ ఇవ్వకోకుండా, అలా కాకుండా మీరు స్టెప్ అప్ అవ్వండి. అందరూ మీరు మిసెస్ ఇండియాని రావాలని కాదు, బట్ మీ కంఫర్ట్ జోన్ నుంచి బయటకు రండి. Because దీంట్లో ఏంటంటే After one point of time health గురించి అస్సలు మర్చిపోతాం. కానీ మనకే ఒక కాన్షియస్నెస్ వస్తుంది, ఓ స్టేజ్లో నడవాలి, ఇట్లా బట్టలు వేసుకోవాలంటే. I started, నేను ఎన్నో ఆల్మోస్ట్ 10-15 ఇయర్స్ నుంచి వెయిట్ తగ్గాలి, తగ్గాలి, వాకింగ్కి వెళ్ళాలని అనుకుంటాను, కానీ ఎప్పుడు వెళ్ళలేదు. కానీ this gave me one ఒక motivation for me. Okay, morning లెగవాలి, వెళ్ళాలి, మంచిగా ఫుడ్ తినాలి, హెల్త్ చూసుకోవాలి. అట్లా ప్రతి దానికి కమ్ అవుట్ ఆఫ్ your చూసుకోండి. మీరు హ్యాపీగా ఉంటేనే మీ పిల్లలు, మీ హస్బెండ్, మీ ఇల్లు హ్యాపీగా ఉంటుంది. మీ ఇల్లు హ్యాపీగా ఉంటుంటే సిటీ హ్యాపీ అవుతుంది, అందరూ హ్యాపీగా అయిపోతారు. So women, it is in your hands. Let's not blame anyone. Let's come out and prove yourself. All the